ఏమంటే బయలుదేరాను. లక్ష్మి పోయి వేయాలి మీరు. క్యాన్సిల్ చేశారా?
ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం శ్రీమన్నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణువే నమః. ఓం మధుసూదన అంగుళ్యాగ్రేనాసికాగ్రం సంపీడ్యం పాపనాశనం ప్రాణాయమిదాస్యోర్విరాంతరిక్షమహిత్వాం స్వస్తే దే దేవ్యదే కిమన్నాదమన్నాద్యాయాదిధే ఆయుంగో పృష్ఠకృశర్మా నారాయణి నమోస్తుతే. మహాదేవ్య విద్మహే విష్ణు.
నా బాధ నాది. అయిపోయిందా? సరే, అటు బొమ్మ అది తీసుకో, అది తీసుకో. టీవీలో రాదు మీరు వాళ్ళ ఇంకా ఫాస్ట్. ఇది బాగాలేదు లేదా? పగలుతా పగలుతా పగలుతా. ఓకే ఓకే చెప్పండి. అది కాదు ఇక్కడ యాక్చువల్గా ఏం చేస్తున్నానంటే మెయింటెనెన్సే ప్రాబ్లం. Nellore లో యాక్ట్ వాడిని అడిగా, వాడికి యాక్ట్ యాక్ట్ బంగారం కంటే పెద్దవాడు ఉన్నారు కదా, ఒక్కొక్కటి రెండు మూడు పార్కులు తీసుకుని మెయింటైన్ చేయమంటున్నా. గవర్నమెంట్ అన్నీ ఎస్టాబ్లిష్ చేస్తాం, మెయింటెనెన్స్ వరకు చెప్తున్నారు, వాళ్ళకి ఇస్తున్నా.
మీకు అందరూ తెలిసిందే, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశంతో అన్ని మున్సిపల్ పార్కులు, సెంట్రల్ డివైడర్లు బ్రహ్మాండంగా తీర్చిదిద్దాం. పిల్లలకు చక్కగా జిమ్ ఎక్విప్మెంట్, ప్లే ఎక్విప్మెంట్ ఇచ్చాం. కానీ గత ప్రభుత్వం మొత్తం కంప్లీట్గా నిర్విరామం చేసేసింది, అసలు అంటే వదిలేసింది, పట్టించుకోవాలా. కానీ మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చేసి ఇన్ని చేయాలంటే ఖజానా ఖాళీ అయిపోయింది. ఖజానాలో నెగటివ్ ఖజానా, ఖాళీ కాదు. మీరు కట్టిన ట్యాక్సులు, ఇంటి ట్యాక్స్ కావచ్చు, కొళాయి ట్యాక్స్ కావచ్చు, లేదా నాలా ట్యాక్స్ కావచ్చు, లేదంటే వేకెంట్ ట్యాక్స్ కావచ్చు, బిల్డింగ్ పన్నులు, ఏది కట్టినా అన్నీ డైవర్ట్ చేశారు గత ముఖ్యమంత్రి. మున్సిపాలిటీలో ఖర్చు పెట్టడానికి లేదు. కానీ ఈరోజు అనుభవం ఉన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రావటం, వారు ఈరోజు వన్ బై వన్ యా ఎనిమిది నెలల్లో వన్ బై వన్ ఫైనాన్షియల్ పొజిషన్స్ని మెల్లగా జాగ్రత్తగా తీసుకుని వస్తూ ఈరోజు రేపు ఏప్రిల్ ఫస్ట్ నుంచి ఏప్రిల్ ఫస్ట్ నుంచి ఏ మున్సిపాలిటీలో వచ్చే కలెక్షన్స్ వాళ్లే ఖర్చు పెట్టేటట్టుగా, అంటే వాళ్ళ కౌన్సిల్ కౌన్సిల్ రిజర్వేషన్ చేసుకుని వాళ్ళ లైట్లు ఖర్చు పెట్టుకోవాలా, రోడ్లు అవసరం ఉందా, డ్రింకింగ్ వాటరా లేకంటే స్టామ్ వాటరా అనే విధంగా ముఖ్యమంత్రి గారు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు ఏప్రిల్ ఫస్ట్. నిజంగా రాష్ట్ర ప్రజల అందరి తరఫున ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను లాస్ట్ వీక్ వచ్చినప్పుడు ఒక నాలుగో డివిజన్లోను, పదహారో డివిజన్లో, పద్నాలుగో డివిజన్లో మూడు పార్కులు రెనోవేట్ చేయడానికి యాక్చువల్గా అందరం కలిసి పూర్తి చేశాము. నెల రోజుల్లో చేయమంటే వాడు పదిహేను రోజుల్లో పూర్తి చేస్తున్నారు. అదేవిధంగా ఈ రోజు అయితే మళ్ళా నలభై నాలుగు నాలుగో డివిజను, తర్వాత నలభై తొమ్మిది ఆ యొక్క మన గుంటబడి అంటారు మోడర్న్ స్కూలు, దాంట్లో అయితే వాకింగ్ ట్రాక్, బాస్కెట్బాల్ కోర్టు, తర్వాత వచ్చి ఫుట్బాల్ కోర్టు, క్రికెట్ పిల్లలకు ఆడుకునే మ్యాచ్, ఎవ్రీథింగ్ చేస్తున్నారు. దాదాపు కోటి రూపాయల పైన అవుతుంది. ఈ విధంగా nellore లో ఉన్న అన్ని యాభై నాలుగు కార్పొరేషన్లో అన్ని పార్కులను యాక్చువల్గా చక్కగా, nellore ఏ కాదు రాష్ట్రంలో ఉన్న అన్ని పార్కుల్ని గ్రీన్ కార్పొరేషన్ ద్వారా రెక్టిఫై చేస్తున్నాం. నేను nellore ప్రజలకు ఒకటే చెప్పేది, పదకొండు వందల కోట్లతో underground drainage drinking water project తెస్తే eighty five percent ninety percent అయిపోతే నూట అరవై ఐదు కోట్లు పెండింగ్ ఉండింది రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ రోజుకి. నూట అరవై ఐదు కోట్లు అట్కో లోన్ బ్యాలెన్స్ ఉంది, అది స్టేట్ గవర్నమెంట్ కడుతుంది, మనం కట్టబడలే. కానీ దాన్ని కూడా వదిలేశారు. దాంతో ఆ ప్రాజెక్ట్ ఆగిపోయినాయి. మళ్ళా ఈరోజు అది బ్యాక్ తీసుకోవాలంటే ఎఫ్ఆర్బిఎం రేట్స్ అనే లిమిట్స్ వస్తే ఈ మధ్య ముఖ్యమంత్రి గారు అడిగితే వారు యాక్సెప్ట్ చేశారు. బహుశా ఏప్రిల్ ఫస్ట్కి నెక్స్ట్ ఫైనాన్షియల్ ఏప్రిల్ ఫస్ట్కి శాంక్షన్ అవుద్ది. అది అవ్వంగానే వీలైనంత వరకు వన్ ఇయర్లో ఆ ప్రాజెక్ట్ కూడా కంప్లీట్ చేసి nellore లో దోమలు లేని నగరం చక్కగా ప్రతి ఒక్కరికి సంగం బ్యారేజ్ నీళ్ళు ఇస్తానని తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ కొద్ది రోజులు ఓపిక పట్టాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తాను, రాష్ట్ర ప్రజలైనా nellore ప్రజలైనా. ఎందుకంటే ఫైనాన్షియల్ పొజిషన్ ఇప్పుడిప్పుడే మన ముఖ్యమంత్రి గారు ట్రాక్లోకి తీసుకొస్తున్నారు, ఇంకా పూర్తిగా రాలా. ట్రాక్లోకి వచ్చేందుకు అడుగులు వేస్తూ ఉన్నాం, త్వరలో వస్తుంది. అందువల్ల అందరినీ రిక్వెస్ట్ చేస్తాను.
విద్యార్థులకు చేరువవుతూ విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగర్కి వచ్చేసింది Narayana school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ. ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana C B S E school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers seven double three seven five eight seven five three five, eight nine one nine seven four zero seven five eight.